ఇటీవల కురిసిన అకాల వర్షాల కారణంగా మండలంలో పైడివాడ అగ్రహంలో పంట పొలాలు నీట మునిగి పంట నష్టపోయిన రైతులను పెందుర్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ పరామర్శించారు. అనంతరం సబ్బవరం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో అదీప్ రాజ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలు కరపత్రాలకు మాత్రమే పరిమితమయ్యాయన్నారు. సమావేశంలో రైతు విభాగం అధ్యక్షులు పైడివాడ అగ్రహం సర్పంచ్ వడ్డాది అప్పలరాజు, జిల్లా అధికార ప్రతినిధి కోటన రాము, మాజీ యువజన విభాగం అధ్యక్షులు పాలశెట్టి సురేష్ రాజ్, మాజీ సర్పంచ్ ధన్మిరెడ్డి శ్రీనివాస్, బలిరెడ్డి కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం మరి గడ్డి గోడ్లకి అంతే.
మరి ఎవరైనా వచ్చారా? అధికారులు ఎవరైనా వచ్చి రాసుకున్నారా పంట నష్టం ఏమైనా?
ఎవరు రాసుకోండి మరి, మీరే రాసుకోవాలి కానీ మా ఇంకోట రాలేదు.
ఎవరు రాలేదు.
అది ప్రభుత్వ అధికారులు రా.
ప్రభుత్వ అధికారులు ఎవరు రాలేదా?
ఎవరు అనేది మరి ఇదే రావడం.
అసలైతే ఇప్పుడు మీకు ఇన్సూరెన్స్ ఉందా? పంటకి ఇన్సూరెన్స్
అంటే అలాంటిది ఏమండి
ఇంతకుముందు మన ప్రభుత్వం ఫ్రీగా ఫ్రీగా చేసేది,
కట్టి
చేసేది చేసేది
ఇప్పుడు అది కూడా లేదు,
ఇప్పుడు లేవు.
అప్పుడు ఏమి లేవు అలాంటి
అది కూడా లేదు, ఏం లేవు, పూర్తి నష్టపోయినట్టయితే అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాం, ప్రభుత్వానికి కూడా చెప్పి అన్నీ కూడానా అని మన రైతులందరి దగ్గర నుంచి రిప్రజెంటేషన్ తీసుకుంటే ఎవరెవరు ఎంత విస్తీర్ణంలో పోయిందనేది ఒకసారి మనం చెప్పి ముందు ఒక సర్వే లాంటిది ఏర్పాటు చేయించాలి.
పోయినట్టు. అదేనా బాబు.
ఎవరిది ఎంత పోయింది ఏంటనేది చూసుకొని చేద్దామయ్యా. వెళ్తాను ఒకసారి అధికారులతో కూడా మాట్లాడి ఏం చేయాలో చూద్దాం. అయితే వెంటనే దేనికి అది అన్నీ వచ్చేవి.
అయిపోయేది.
ఇప్పుడు రైతు భరోసా అది కూడా అన్నీ ఇచ్చేవారు, ఇప్పుడు ఏం లేదు కదా, అన్నీ బంద్ అయిపోయాయి.
అది అన్నీ ఇచ్చారు, అన్నీ అన్నీ బంద్ అయిపోయినాయి.
సరే నేను చూస్తాను. ఆ రోజుల్లో పదిహేడు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు ఉండేది, కానీ ఈరోజు అది పదమూడు వందల రూపాయలు లోపే ఉంది. అంటే సుమారుగా నాలుగు వందల రూపాయలు తగ్గిపోయినటువంటి సందర్భం. నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి, కానీ రైతుల మద్దతు ధర మాత్రం తగ్గుతున్నటువంటి పరిస్థితి. తడిచిపోయినటువంటి ధాన్యాన్ని కూడా వాళ్ళ రైతు భరోసా కేంద్రాల ద్వారా దగ్గరుండి కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం జరిగేది. ఎక్కడా కూడా రైతులు ఎక్కడికి వెళ్ళేటువంటి అవసరం లేదు. రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆ గ్రామంలోనే వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు కానీ విత్తనాలు కానీ సప్లై చేసే విధానం, ఆ పండించినటువంటి ధాన్యాన్ని తిరిగి కొనుగోలు చేసే విధానం, రైతులకు ఎక్కడైనా నష్టం వస్తే వెంటనే వాటికి ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా స్పాట్లోనే ఆ గ్రామం పరిధిలోనే ఆ సెక్ర ఆ సచివాలయం పరిధిలోనే అందించేటువంటి సందర్భాలు మనం చూసాం. కానీ ఈరోజు పూర్తిగా రైతుల్ని నట్టేట ముంచినటువంటి సందర్భమే మనం చూస్తున్నాం. ఈరోజు కూడా మరి మన గత వారం రోజులు అకాల వర్షాలు, వర్షం పడడం వల్ల అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఈరోజు మరి పూర్తిగా వ్యవసాయం దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా ఉదయం మరి పైడివాడ పంచాయతీలో మరి కొన్ని ప్రాంతాల్లో అక్కడ వ్యవసాయం అక్కడ వేసినటువంటి వరి నాట్లని మరి వాళ్ళు పరిశీలించడం జరిగింది. పూర్తిగా ధాన్యం మరొక పది పదిహేను రోజుల్లో తీసుకుంటారు అనేటువంటి సందర్భాలకు వచ్చినప్పుడు పూర్తిగా అదంతా కూడా నానిపోయి తడిచిపోయినటువంటి పరిస్థితి. ఏం చేయాలో తెలియక నేను అడిగాను అక్కడ ఒక రైతన్నని, ఏం పెద్ద అయినా మీరు ఎంత పెట్టుబడి పెట్టారంటే, ఎంతలో వేశారంటే ఎకరంలో వేసాను బాబు అన్నారు. ఎంత పెట్టుబడి పెట్టారంటే సుమారుగా అరవై నుంచి డెబ్బై వేలు పెట్టుబడి పెట్టాను బాబు అని. మరి నీకు ఎంత వచ్చింది అంటే మొత్తం పోయింది బాబు, అదిగో అక్కడ కుప్ప వేసాను చూడండి. మరి ఆ కుప్ప ఏం చేస్తావంటే ఏముంది మరి పశువులు ఉన్నాయి కదా, పశువులకి దానా కింద వేయడానికి తప్ప ఇంక దేనికి పనిచేయదని చెప్తున్నారు. మరి కనీసం ఎవరైనా అధికారులు వచ్చి మీకు పంట నష్టం ఏం జరిగిందనేది ఎవరైనా నోట్ చేసుకున్నారంటే ఎవరు వస్తారు బాబు, ఇప్పుడు వరకు ఎవరు కూడా రాలేదు, మీరే మొదట రావడం అని చెప్పి అడుగుతున్నారు. అంటే కనీసం అసలు రైతులు ఏ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఏం నష్టం జరిగిందని పరిశీలించడానికి కూడా ఎవరు వెళ్ళేటువంటి తీరిక కూడా లేదు ఈ కూటమి ప్రభుత్వం. కేవలం ఎన్నికల్లో వాళ్ళు గెలవడం కోసం సూపర్ సిక్స్ లాంటి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం తప్ప వచ్చిన తర్వాత ప్రజలు కానీ ఆ రైతన్నులు కానీ వాళ్ళు ఏ ఇబ్బందులు పడుతున్నారో, అయ్యో ఇంత పెద్ద వర్షాలు పడ్డాయి, రైతులకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఏ రకంగా వాళ్ళు మనం చేదోడు వాదోడుగా వాళ్ళకి ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి, కనీసం వెళ్ళడం పరిశీలించడం. సరే ప్రతి దయానికి ఎమ్మెల్యే గారు వెళ్ళ వెళ్ళారు, ప్రతి గ్రామానికి వెళ్ళారు కదా, లైట్ the ఆ పని అది మనం ప్రశ్నించాం. ఒకటి రెండు దగ్గరికైనా వెళ్ళాలి, అధికారులతో ఈ పాటికి రివ్యూ రివ్యూ కండక్ట్ చేయాలి, అధికారులందరినీ కూడా ఎక్కడెక్కడ పంట నష్టపోయిందో వెళ్ళి చెక్ చేయమని చెప్పాలి. ఏది కూడా లేదు. పూర్తిగా కూడా రైతులను విడిచిపెట్టేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా దీని మీద మరి ఎక్కడెక్కడైతే పూర్తిగా మేము కూడా మిగతా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే ఎక్కడెక్కడైతే ఆ గ్రామాల్లో పంట నష్టం జరిగిందో అదంతా కూడా నోట్ చేసుకొని రమ్మన్నాం. దాన్ని దాన్ని తీసుకొని మరి గౌరవ కలెక్టర్ గారి దగ్గర కానీ ఇతర అధికారుల దగ్గర కూడా వెళ్ళి వాళ్ళ మీద కూడా ఒత్తిడి చేసి ఈ రైతులందరికీ కూడా న్యాయం జరిగేటువంటి విధంగా మా తరపున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాం.